అందరికీ నమస్కారం. ఈరోజు బబుల్ ఒక బ్లూబెర్రీని చూసి పారిపోతుందన్నమాట. అంటే ఎందుకు పారిపోతుంది, తర్వాత దాన్ని కొంచెం కొంచెం భయం భయంగా కొద్ది కొద్దిగా కొరుక్కొని తినిందనమాట. అలా ఎందుకు తినిందో చూద్దాం. బర్డ్స్లో కూడా మనుషుల్లో మనం చిన్నపిల్లలు ఫస్ట్ పాలు తాగి తర్వాత సాలిడ్ ఫుడ్కి వెళ్ళినట్టు, అంటే రైస్ కర్రీస్ తిన్నట్టు, బర్డ్స్లో కూడా ఫస్ట్ వాటి పేరెంట్స్ ఏం చేస్తాయి అంటే లిక్విడ్ ఫుడ్ పెడతాయి అన్నమాట. అంటే తిని మళ్ళీ బయటకు తీసుకొచ్చి పెడతాయి. తర్వాత వాటికి అవే తినడం స్టార్ట్ అవుతుంది అనమాట. అంటే సాలిడ్ ఫుడ్స్ అంటే ఫ్రూట్స్, వెజిటబుల్స్ అలా. సో అలా తినడాన్ని వీనింగ్ అంటారనమాట. సో బర్డ్స్లో ఒక్కోసారి ఏమవుతుంది అంటే కొన్ని బర్డ్స్లో వీనింగ్ లేట్ అవుతుంది, లేకపోతే సరిగ్గా మనం హ్యాండిల్ చేయలేకపోయినప్పుడు కూడా అది వీనింగ్ లేట్ అవుతుంది. అయితే అందుకని మనం కొనేటప్పుడు ఏం చేయాలి అంటే బ్రీడర్ దగ్గర లేకపోతే షాప్ వాళ్ళ దగ్గర ముందే మనం వీనింగ్ అయిందో లేదో కనుక్కొని, అంటే దానికదే అన్ని ఫుడ్స్ తినగలుగుతుందో లేదో చూసి కొనుక్కోవాలన్నమాట. కొంతమంది ఏమనుకుంటారంటే నేను చాలా యూట్యూబ్ వీడియోస్ చూశాను, దానిలో ఇలా సిరింజ్తో ఫీడ్ చేశారు, నేను కూడా చేసేస్తాను, దానిలో పెద్ద బ్రహ్మ విద్య ఏముంది, అలా నోట్లో వేసి తాగేస్తాయి కదా అనుకుంటారు. లేదంటే దానిలో చాలా ప్రాబ్లం వస్తుంది, చాలా కాంప్లికేషన్ ఉంటుంది. ఇలా సిరింజ్తో పెట్టేస్తే అవి తాగేవు. ఎందుకంటే ఆ ఫార్ములాలో మనం నీళ్ళు ఎక్కువైతే దానికి న్యూట్రిషన్ అందదు, వీక్ అయిపోయి చచ్చిపోతాయి. ఒకవేళ నీళ్ళు తక్కువైతే దానికి మళ్ళీ చిక్కదనం ఎక్కువైపోయి దానికి అరక్క డైజెస్ట్ అవ్వక చచ్చిపోతాయి. సో చాలా ప్రాబ్లమ్స్ ఉంటాయి. పోనీ అన్నీ బాగానే ఉన్నా కూడా ఒక్కోసారి సిరంజి మనం ఎక్కువ ఫోర్స్తో చేస్తే అది లంగ్స్లోకి వెళ్ళిపోతుంది. తక్కువ ఫోర్స్ చేస్తే అది మళ్ళీ నోట్లోనే ఉండి మళ్ళీ మింగడం సరిగ్గా రాక మళ్ళీ అవి లంగ్స్లోకి వెళ్ళిపోయే ఛాన్స్ ఉంది. సో చాలా కాంప్లికేషన్స్ ఉంటాయి. మీకు ఎక్స్పీరియన్స్ ఉంటేనే అలాంటివి తీసుకురండి. అసలు నేను నన్ను అడిగితే నన్ను అలా తీసుకురావద్దు. ఎందుకు అంటే మనం తీసుకున్న bird హెల్తీగా మన ముందు ఒక ఏజ్కి వచ్చింది అంటే అది దానికి కొంచెం ఇమ్యూనిటీ డెవలప్ అవుతుంది, అంతా అవుతుంది. కాబట్టి మనం తెచ్చుకుంటే హ్యాపీగా ఉంటుంది. సో లేదు మరి చిన్నప్పుడు తీసుకురాకుండా హ్యాండ్ ఫీడింగ్ చేయకపోతే మనకు అలవాటు అవ్వవు కదా అని అనుకుంటారేమో. లేదు, ఒకవేళ మీరు చిన్నప్పుడు తీసుకొచ్చిన తర్వాత కూడా దాన్ని మీరు సరిగ్గా పట్టించుకోకుండా కేజ్లోనే వేసేసి ఉంచితే కొన్ని రోజుల తర్వాత అవి మళ్ళీ వైల్డ్ అయిపోతాయి. అంటే వారానికి ఒక రోజు తీస్తాము, నెలకు ఒకసారి తీస్తాము, అంటే మాకు జాబ్స్ ఉంటాయి కదా, మాకు పనులు ఉంటాయి కదా, రోజు దాని దాంతో ఎక్కడ ఉంటాము, అదేదో ఎంటర్టైన్మెంట్ తెచ్చుకున్నాము, ఇష్టం ఉన్నప్పుడు ఇంట్రెస్ట్ ఉన్నప్పుడు తీస్తాం, లేకపోతే దానిలో పడేసి ఉంటాం అని మాత్రం చేయొద్దు. ఎందుకంటే అవి స్ట్రెస్ ఫీల్ అవుతాయి. స్ట్రెస్ ఫీల్ అవుతే ఏమవుతాయి అంటే ఫెదర్ ప్లకింగ్ అని ఒకటి స్టార్ట్ అవుతుంది. ఫెదర్ ప్లకింగ్ అంటే ఏముంది, ఈకలు పీకేసుకుంటే మళ్ళీ వస్తాయి కదా అనుకుంటారేమో. లేదు, వచ్చిన ఈక వచ్చిన అవి పీకేస్తూ ఉంటాయి. అలా కొన్ని రోజుల తర్వాత ఇంకా ఈకలు రావన్నమాట.
మీరు అందంగా ఉండడానికి ఇంట్లో బాగా ఉంటే అని తెచ్చుకున్నవి ఈక లేకుండా అలా స్కిన్ అంతా కనిపిస్తూ ఉంటే మీరు దాన్ని ఇంట్లో పెట్టుకోవడానికి కూడా ఇష్టపడరు. వాటిని ఇంకా మరి అనవసరంగా వాటిని, నేను డబ్బుల గురించి మాట్లాడట్లేదు, అనవసరంగా వాటి లైఫ్ స్పాయిల్ అవుతుంది, వాటికి ఫీలింగ్స్ ఉంటాయి, వాటికి నొప్పి తెలుస్తుంది. సో అందుకని వీనింగ్ అయిన తర్వాత తెచ్చుకోండి అని వీడియో చేస్తున్నాను. బోరింగ్గా ఉంటే ఏమనుకోవద్దు, కొంచెం ఎడ్యుకేషనల్గా ఉంటుంది. ఎందుకంటే కొంతమంది ఎక్కడో వీడియో చూసేసి బాగుంది కదా అని తెచ్చేసుకుంటారు, అందుకని చేస్తున్నాను. సరే, ఛానల్లో ఇంకా చాలా వీడియోస్ ఉన్నాయి, చూసేసేయండి. నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you, bye.